ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత హీరో విజయ్ ఇంట్లో బాంబు, తీవ్ర ఆందోళనలో ఫ్యాన్స్. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తమిళ్ స్టార్ హీరో విజయ్ ఇంటికి బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది. శనివారం నాడు రాత్రి విజయ్ సభలో తొక్కిసలాట జరిగి అంటే ముప్పై తొమ్మిది అనుకున్న నలభై ఒక్క మంది మరణించిన నేపథ్యంలో విజయ్ ఇంటికి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా ఈ రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలోని చెన్నైలోని ఈసీఆర్ నెలక్కరైలోని విజయ్ నివాసంలో బాంబు పెట్టినట్లు బాంబులు పెట్టినట్లుగా దుండగులు రాష్ట్ర డీజీపీ ఆఫీస్కి ఈమెయిల్ చేశారు. అలాగే విజయ్ ఇంట్లోని టెలిఫోన్కి కాల్ చేసి మరికొద్ది సేపట్లో ఇంటిని కూల్చేస్తున్నామని బెదిరించారు. దీంతో అప్రమత్తమైన అధికారులు హుటాహుటిన బాంబు స్క్వాడ్తో సహా ఇంటికి వెళ్లి ఇంటి లోపల బయట కూడా అణువణువున తనిఖీ చేయడం జరిగింది. అయితే హీరో విజయ్ ఇంట్లో ఎలాంటి బాంబులు వాటి ఆనవాళ్లు లభించకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కాగా ఈ బెదిరింపులకు పాల్పడిన వ్యక్తి ఎవరు, ఏ ఉద్దేశంతో ఈ బెదిరింపులకు పాల్పడ్డాడనే కోణంలో పోలీసులు ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. తొక్కిసలాట జరిగిన తర్వాత విజయ్ ఇంటి ముందు అనేక విద్యార్థి సంఘాలు ధర్నాలు చేయడం, తాజాగా బాంబు బెదిరింపులు రావడంతో అప్రమత్తమైన అధికారులు హీరో విజయ్ సురక్షిత పరిస్థితులన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఇంటి సమీప ప్రాంతాల్లో తాత్కాలికంగా కొన్ని నిబంధనలు అయితే అమలు చేస్తున్నారు.